హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి కంద దుళ్ళండి. మనకు కంద దుంపలు ఉంటాయి కదా, అది దాంతో అయితే దుళ్ళు అయితే చేస్తున్నాను. ఈ కంద తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారండి. అంత బాగుంటుందండి ఈ కంద దుళ్ళు. చేసుకోవటం కూడా చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా అయితే నేను ఒక కందదుంపనైతే తీసుకున్నానండి. దీన్ని ఉన్న మట్టి అంతా కడిగేసుకుని ఈ విధంగా తీసుకున్నానండి. ఇప్పుడు దీనికి ఉన్న ఈ తొక్కనంతా కూడా తీసేసుకుందామండి. తీసుకునేటప్పుడు మీరు చేతులకి ఆయిల్ రాసుకుని తీయండి, లేదంటే కంద కొంచెం దురద పెడద్దండి, చేతులంతా దురద వచ్చేస్తూ ఉంటాయి. ఆయిల్ రాసుకోవటం వల్ల ఆ దురద అయితే రాదండి. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం అంతా కూడా ఆయిల్ రాసేసుకోండి. ఆయిల్ రాసుకుని మనకి ఏ సైజులో ముక్కలు కావాలో ఆ సైజులో ముక్కలు అయితే కట్ చేసుకోండి. నేనైతే ఒక మీడియం సైజు ముక్కల కింద అయితే కట్ చేసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసుకున్నానండి. కడిగేసుకుని ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్ తీసుకుని కుక్కర్లో అయితే వేసేసుకుంటున్నానండి ఈ ముక్కలన్నిటిని కూడాను. ఈ ముక్కల్ని వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుందామండి. ఇలా వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద అయితే పెట్టేసుకుందామండి. స్టవ్ మీద పెట్టేసుకున్నాక ఒక 3 విజిల్స్ అయితే వేయించండి. కుక్కర్లోనైతే 3 విజిల్స్ వేయించండి. 3 విజిల్స్ అయిపోయిన తర్వాత స్టవ్ కట్టేసుకుని ఆవిరంతా పోయిన తర్వాత విజిల్ అయితే తీయండి. విజిల్ తీసి అప్పుడు మూత తీయండి. ఈ విధంగా అయితే ఉడికిపోయినాయండి. చూసారు కదండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లోకి అయితే ముక్కలన్నిటిని కూడా తీసేసుకుందామండి. కంద ముక్కల్ని తీసేసుకుని ఇలాగా గరిటతోనే కొద్దిగా ఇలాగ మెదిపేసుకుందామండి. ఇలా మెదిపేయటం వల్ల మనకు మెత్తగా అయితే ఇలా పేస్ట్ లాగా అయితే అయిపోతుందండి. మొత్తం ఎక్కడా కూడా ముక్కలు లేకుండా ఈ విధంగా అయితే కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న వాటిని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఇలా ఆయిల్ వేడెక్కాక చూసారు కదండి, ఆయిల్ వేడెక్కాక ఇలా ఎల్లుల్లి రబ్బల్ని కొద్దిగా దంచుకుని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసుకోవాలండి. ఇందులో అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకుందాము. ఇలా ఎండుమిర్చిని అయితే ఒక 4 ఎండుమిర్చిని అయితే ఇలా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నానండి. అలాగే ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నానండి. ఒక 5-6 అయితే పచ్చిమిర్చిని అయితే ఇలా పొడవు సిరుకుల కింద కోసుకుని వేసుకున్నాను. ఒక టమాటాని అయితే చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నానండి. మొత్తం అన్నీ కూడా బాగా వేయించేసుకోండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. ఈ విధంగా వేయించేసుకుని మూత పెట్టేసి మగ్గించేసుకుంటే టమాటా ఉల్లిపాయ కూడా బాగా మగ్గిపోతాయండి.
చూసారు కదండి, ఈ విధంగా మూత పెట్టేసి మగ్గించేసుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర అండి, సన్నగా తరిగిన కొత్తిమీరని అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక రబ్బ కరివేపాకును కూడా వేసుకుంటున్నానండి. ఇవి వేసేసుకుని ఇవి కూడా బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కలిసేదాకా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు కూడా వేసేసుకుందామండి. వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మనం ఉడికించి పెట్టుకున్నాం కదా కందనైతేనే పేస్ట్ కింద చేసుకున్నాం కదండి, దాన్ని కూడా ఇందులో వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కూడా ఈ పసుపు, ఉప్పు ఇవన్నీ కూడా దీనికి పట్టేదాకా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కూడా కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకోవాలండి. మొత్తం మనకు కలిసేదాకా కలిపేసుకుని బాగా మూత పెట్టేసి మగ్గించేసుకుందామండి. మళ్ళీ మూత పెట్టేసి మగ్గించేసుకుందామండి. మూత పెట్టేశాక మయంమయంగా ఒకసారి కలుపుకుంటూ ఉండండి, లేదంటే కింద అడుగంటేస్తూ ఉంటుంది. ఇలా మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది కదండి, ఆ టైంలో మనం ఇలాగ తీసుకుని మొత్తం ఒకసారి కలిపేసుకుంటే మనకి రెడీ అయిపోద్దండి ఈ కందదుళ్ళు అన్నది. ఈ కందదుళ్ళు చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. కంద తినని వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. అంత బాగుంటుందండి ఈ కందదుళ్ళు అన్నది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ మీరు ఈ విధంగానే చేసుకుంటారండి, అంత బాగుంటుందండి ఈ కందదుళ్ళు. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని, ఈ కందదుళ్ళని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.